హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి శ్రీవాణి యూట్యూబ్ ఛానల్. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి ఇవాళ శనివారం కదండి, చిల్లకల్లు నందిగామ రెండు మార్కెట్లు వీడియోస్ చేస్తాను. నిన్న నల్లపాడు మార్కెట్ వీడియోస్ చేశాను. కొంతమంది డైరెక్ట్ గా కాల్ చేసి నల్లపాడు వీడియోస్ చేశావు, ఎందుకు వీడియోస్ అప్లోడ్ చేయలేదు అని అడిగారు. అంటే ఒక సంతకు వచ్చేసి మినిమం ఒక నాలుగైనా వస్తాయండి, ఎట్లా లేదన్నా తక్కువలో తక్కువ ఒక నాలుగు వీడియోస్ అయినా వస్తాయి. కాబట్టి ఎమ్మటెమ్మటే అప్లోడ్ చేయడం కుదరదు, కొంచెం టైం తీసుకుంటాను. అందులో ఒకటి నిన్న నల్లపాడు, ఇవాళ రెండు సంతలు కాబట్టి మూడు సంతలు వీడియోస్ కాబట్టి కొంచెం లేట్గా ఒక టూ డేస్ లేట్ అవుతుంది. రేపు ఎల్లుండిలో మొత్తం కూడా క్లియర్ చేయడానికి ప్రయత్నిస్తాను. ఇంకా వచ్చేసి ఈ వీడియోలో ఇంకో విషయం చెప్పాలి అనుకుంటున్నా నేను. నిన్న కాక మొన్న అనుకుంటా నేను మేకపోతులు అమ్మకానికి అని చెప్పేసి ఒక వీడియో చేశాను. మేకపోతులు అమ్మకానికి అని వీడియో పెట్టాను. ముప్పై ఆరు మేకపోతులు అవి సేల్స్ అయిపోయాయండి. పెట్టిన మార్నింగ్ పెట్టాను, ఈవినింగ్ ఏమో సేల్స్ అయిపోయాయి మొత్తానికి. మన సబ్స్క్రైబర్ తను నాకు వాట్సాప్లో వీడియో పంపించారు, సేల్స్కి ఉన్నాయి పెట్టండి అని. నేను వీడియో పెట్టాక మన వాళ్ళ ఎవరో ఒక ఎవరో కానీ వెళ్ళి తీసుకున్నారు. అలాగే మీలో ఎవరికన్నా మేకపోతులు ఉంటే నాకు వీడియో పంపించండి. అవి అమ్మేశాం కానీ చాలా మంది కాల్ చేసి ఇంకా మేకపోతులు ఎక్కడన్నా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు. అందుకోసమే నేను ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఓకే, మీలో ఎవరి దగ్గరన్నా మేకపోతులు ఉంటే ఖచ్చితంగా వీడియో పెట్టండి, సేల్స్ చేయడానికి ప్రయత్నిద్దాము. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.